Hi friends, welcome to our channel. Friends, చూడాలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, అదేవిధంగా రేపు ఎల్లుండి ఎవరైతే తీసుకుంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ntr Bharosa పెన్షన్దారులకు సంబంధించి మూడు శుభార్తలు అయితే వచ్చినాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడు శుభార్తలు కూడా చెప్పిందండి. సో ఎవరెవరికి ఈ మూడు శుభార్తలు చెప్పింది, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మీరు తీసుకున్నారా లేదా, ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి కొత్తగా పెన్షన్లు అయితే శాంక్షన్ అవనియండి. అందరూ కూడా కొత్త పెన్షన్లు కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అసలు ఎవరికి పెన్షన్లు శాంక్షన్ చేశారు అని చెప్తాను. అదేవిధంగా రాష్ట్రంలో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు సంబంధించి అప్లికేషన్స్ తీసుకుంటారు, ఎవరికి కొత్త పెన్షన్ శాంక్షన్ చేస్తారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తానండి. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రీవెరిఫికేషన్కి వెళ్ళారో వారికి సంబంధించి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేసిందండి. అదేవిధంగా ఎవరైతే రీవెరిఫికేషన్కి అప్లై చేసుకోకుండా ఎవరైనా అప్పీల్ చేసుకుని పర్సన్స్ ఉంటారో వారికి సంబంధించి అయితే కొత్త పెన్షన్లు అనేవి శాంక్షన్ చేసిందండి. అంటే గతంలో చూసుకుంటే కనుక అప్పీల్ చేసుకున్న వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇచ్చిందండి. అంటే సెప్టెంబర్ నెలకు సంబంధించి అక్టోబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే వారికి అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క పెన్షన్లు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. ఇక ఇదే కాకుండా రాష్ట్రంలో ఎవరైతే అప్పీల్ చేసుకోకుండా ఉన్నారో దివ్యాంగ పెన్షన్లో ఫస్ట్ వెరిఫికేషన్కి వెళ్ళారండి. వాళ్ళు కొంతమంది అయితే ఇనెలిజిబుల్ కారణంగా కొంతమంది అప్పీల్ చేసుకున్నారు, కొంతమంది అప్పీల్ చేసుకోలేకపోయారండి. ఇలా అప్పీల్ చేసుకోలేకుండా ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా పెన్షన్లు అయితే శాంక్షన్ చేసిందండి. వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. అయితే ఎవరికైతే అర్హత ఉండి ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారికి మాత్రమే ఇస్తారండి. పూర్తిగా అర్హత లేని వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు కావండి. ఒకవేళ కనుక మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మీరైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఈ రోజు అయితే పెన్షన్ పంపిణీ చేయడానికి అయితే ఇవాళ వస్తారండి. వచ్చినప్పుడైతే మీరు అడిగి మీరు తెలుసుకోవచ్చండి మీ నేమ్ వచ్చిందా లేదని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎందుకంటే సో మనకి వెరిఫికేషన్లో చాలామందికి ఒక్కొక్కలాగా వచ్చింది, కొంతమంది డేటా మిస్టేక్లు కూడా పడ్డదని చెప్పేసి అంటున్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ నేమ్ వచ్చిందో లేదో కానీ కంపల్సరీ పెన్షన్దారులు పెన్షన్ పంపిణీ చేసేటప్పటికి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారిని అయితే కనుక్కోండి. వారి దగ్గర లిస్టులు అయితే వచ్చినాయండి. ఆ లిస్టులో కొంతమంది నేమ్స్ ఉన్నాయి, కొంతమంది నేమ్స్ అయితే లేవండి. కాబట్టి నవంబర్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో తప్పకుండా అందరూ కూడా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనేది ఇది పూర్తిగా అందరూ కూడా తెలుసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్ళారో అందరూ కూడా తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి అయితే ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్ అయితే ఎటువంటి ఆటంకం అయితే లేదండి. ఎటువంటి ఆటంకం సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి లేదు. కానీ సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక మార్గదర్శకాలు అయితే మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఈ మార్పులతోనే కొత్త పెన్షన్లు అయితే అందరికీ శాంక్షన్ చేయబోతున్నారండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో వారి దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ తీసుకుంటామనేది చెప్పిందండి. అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్ తీసుకుంటామని చెప్పింది. అయితే గతంలో ఎవరైతే అప్లై చేసుకున్న వారు ఉన్నారో గతంలో కూడా కొంతమంది అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి అప్లై చేసుకున్న వారు అయితే ఉన్నారండి. అంటే గతంలో చూసుకుంటే పెన్షన్ అండి, మామూలుగా పెన్షన్గా ఎవరైతే అప్లై చేసుకున్నారో గత ప్రభుత్వంలో సంబంధించి చూసుకుంటే కనుక అప్పుడు వారికైతే కొంతమంది ఎలిజిబిలిటీలోకి అయితే వచ్చారండి. వారి నేమ్స్ అన్ని కూడా ఫైనలైజ్ చేసి పక్కన పెట్టడం జరిగింది. వారికి సంబంధించి అయితే ఇప్పుడైతే ntr Bharosa పెన్షన్దారులకు సంబంధించి రెండు కూడా కలిపి వారి యొక్క నేమ్స్ మొత్తం కూడా మెర్జ్ చేసి ఒకేసారి పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి వీరికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి సూచించడం జరిగిందండి. అంటే ఇక్కడ ఇప్పుడు తీసుకొచ్చేటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా వీరి నేమ్స్ ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేస్తారండి. వీరి యొక్క క్రైటీరియా ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కనుక ప్రజెంట్ ntr Bharosa pension దానికి సంబంధించి చూసుకుంటే కనుక రూల్స్ అయితే ఉన్నాయండి, కొన్ని రూల్స్. అదేవిధంగా గతంలో చూసుకుంటే కనుక కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మా రూల్స్ అనేవి మారుస్తున్నారండి. మార్చినప్పుడు వారి యొక్క ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా వీరైతే కంప్లీట్ చేసుకుంటూ అయితే ఉండాలండి. సాటిస్ఫై చేసిన వాళ్ళందరికీ కూడా ntr Bharosa పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే అనుకుంటుందండి. ఈసారి ntr Bharosa పెన్షన్లు అనేవి చాలా కఠినతరంగా అయితే శాంక్షన్ చేయబోతున్నారండి. ఇటుపక్క దివ్యాంగులకు చూసుకున్నా, లేదంటే కనుక వికలాంగులకు చూసుకున్నా, అదేవిధంగా మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకున్నా, సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి చూసుకున్నా, అన్ని పెన్షన్ సంబంధించి కూడా చాలా కఠినతరంగా అయితే రూల్స్ అయితే పెట్టబోతున్నట్లయితే తెలుస్తుందండి. ntr Bharosa పెన్షన్దారులకు సంబంధించి చూసుకుంటే కనుక 2025 సంవత్సరం సంబంధించి రూల్స్ అయితే రాబోతున్నాయండి. ఈ కొత్త రూల్స్లో చూసుకుంటే కనుక ప్రధానంగా 50 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వారికైతే 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ వస్తే కనుక 50 సంవత్సరాలు వచ్చినా 50 సంవత్సరాలు దాటినా కూడా ntr Bharosa పెన్షన్లు అయితే వారికైతే శాంక్షన్ చేయబోతున్నారండి. అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇస్తారండి. ఇక అదేవిధంగా దీంతో పాటే ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి చూసుకుంటే కనుక వారికి సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ చేశారండి. సదరం సర్టిఫికేట్ కంపల్సరీ ఉంటేనే దివ్యాంగ్ పెన్షన్ అయితే వారికి అయితే ఇస్తారు. అదేవిధంగా వారికి పర్సంటేజ్లో కొంత ఊరటనైతే ఇచ్చారండి, మినహాయింపు అయితే ఇచ్చారు. పర్సంటేజ్లు అంటే ఇక్కడ 40% అబవ్ ఉండాలి. ఇక్కడ పర్సంటేజ్ టైప్ అనేది ఇదివరకు చూసుకుంటే కనుక పర్మనెంట్ డిజబిలిటీ ఉంటేనే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు టెంపరీ డిజబిలిటీ ఉన్నప్పటికీ కూడా ntr Bharosa పెన్షన్లు అనేవి వారికైతే శాంక్షన్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. కాబట్టి వారి యొక్క డిజబిలిటీ అనేది టెంపరీ ఉన్నా పర్మనెంట్ ఉన్నప్పటికీ కూడా వారికైతే పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తారు. కాకపోతే ఇక్కడ పర్సంటేజ్ అనేది 40% అబవ్ అయితే కంపల్సరీ ఉండాలి. అప్పుడు వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. అదేవిధంగా 85% అబవ్ ఉండి వారికి ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక వాటిలో సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయండి. ఆప్షన్ కలిగి ఉంటే కనుక వారికి 85% అబవ్ ఉండి వారికి మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి ntr Bharosa పెన్షన్లు అయితే 15,000 రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. అది ఒకటి తప్పితే మిగతా కేటగిరీలో చూసుకుంటే కనుక ఏ ఒక్క కేటగిరీలో కూడా మీకు పర్సంటేజ్ ఎంత ఉన్నప్పటికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ అనేది రాదండి. ఓన్లీ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి ప్రీ పెరాలసిస్, పెరాలసిస్, అదేవిధంగా కండరాల బలహీనత కావచ్చు, అదేవిధంగా ఇక్కడ యాక్సిడెంట్ల ద్వారా ఎవరైతే ఇంజూరీ అవుతారో పూర్తిగా బాడీ మొత్తం డ్యామేజ్ అయ్యి మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ntr Bharosa పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది 15,000 అనేది. అది కూడా ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి 85% అబోవ్ ఎవరైతే ఉంటారో వారికి ఇస్తారండి. ఇక మిగతా వారందరికీ కూడా ఏ ఆప్షన్ ఉన్నప్పటికీ కూడా అది 85% దాటినప్పటికీ కూడా వారికి అయితే అంత పెన్షన్ అయితే రాదండి. 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే శాంక్షన్ చేస్తారు. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి చూసుకుంటే అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు అనేది చాలా అవసరం అవుతుంది. ఆధార్ కార్డు ఉండాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఏజ్ చెక్ చేస్తారు కాబట్టి 50 సంవత్సరాలు దాటిన వారికే పెన్షన్ ఇస్తారు కాబట్టి. దీంతో పాటు వైట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. వైట్ రేషన్ కార్డు ఉన్నవారిని బిలో పావర్టీ లైన్లో ఉన్నట్టు గుర్తిస్తారండి. కాబట్టి వైట్ రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వైట్ రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఉండాలండి. ఇక దీని తర్వాత క్యాస్ట్, ఇన్కమ్, డేట్ certificate అనేది కంపల్సరీ అవసరం అవుతాయండి. రెండు కూడా ఉండాలి. అది కూడా రీసెంట్గా చేయించుకున్నవి మాత్రమే ఉండాలండి. ఇందులో యాన్యువల్ ఇన్కమ్ చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్ బట్టి మీకు ఏ పెన్షన్ వస్తుందో దాన్ని గుర్తించి మీకు యొక్క శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క పెన్షన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి caste, income, date of birth certificate చాలా అవసరం అండి. దీని తర్వాత అప్లికేషన్ మీద అంటించడానికి 2 ఫోటోలు కావాలి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అక్కడ అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి మీరైతే ntr bharosa పెన్షన్లు అయితే పొందొచ్చండి. అప్లై చేసుకున్న మీకు 1 నుంచి 2 నెలల్లోనే ఈ అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేసి మీకైతే కొత్త ntr భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తామని చెప్తుంది. అయితే అప్లికేషన్స్ అయితే త్వరలో తీసుకుంటామని చెప్తున్నారండి. సో త్వరలో అని చెప్పారు, మార్గదర్శకాలు ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి సూచించడం జరిగింది. ఇక అదేవిధంగా ఇవాళ చూసుకుంటే కనుక ntr భరోసా పెన్షన్దారులకు సంబంధించి శుభవార్త అయితే వచ్చిందండి. ఈరోజు అందరికీ కూడా ntr భరోసా పెన్షన్లు అనేవి 100కు 100% కూడా పంపిణీ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్లు అయితే సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి జిల్లాలో కూడా చాలా వరకు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా జల్లెడ పట్టి అందరికీ కూడా ntr భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రేపు సెలవు ఉంటుందండి ఆదివారం కాబట్టి. ఇక తర్వాత 3వ తేదీన సోమవారం అయితే అందరికీ కూడా మిగిలిన ఉన్న వారందరికీ కూడా ntr భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ntr భరోసా పెన్షన్దారులకు సంబంధించి శుభార్త వచ్చింది. ఇక అదేవిధంగా పెన్షన్లు పంపిణీ చేసే టైంలో ఎటువంటి ఆటంకాలు కూడా ఉండవండి. ఎవరైనా పెద్దవారు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళు తమ్మేసినప్పుడు ఇదివరకు అయితే ఇబ్బంది వచ్చేది, సాఫ్ట్వేర్ ఫెయిల్ అయ్యి ఒక 1 hour half an hour late అయ్యేవారు. కానీ ఈసారి అయితే అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవండి. కొత్త సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేసి ఉదయ సాఫ్ట్వేర్స్ అయితే తీసుకొచ్చారు. దాంతోపాటే డివైసెస్ అయితే కొత్త డివైసెస్ తీసుకొచ్చి అందరికి కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆ డివైసెస్లో మీరైతే మీ ఏలు ఎంత అరిగిపోయినప్పటికీ కూడా చాలా తక్కువ శాతం ఫింగర్ ప్రింట్ టచ్ చేస్తే చాలండి, మీకైతే ntr భరోసా పెన్షన్లు అనేది మీకైతే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. చాలా తక్కువ తమ్ ఇంప్రెషన్ అయితే తీసుకుంటుంది అదే ఈ యాప్స్ అయితే కనుక. సో అదేవిధంగా ఈ కొత్త డివైస్తో మీకైతే ntr భరోసా పెన్షన్లు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా పెద్దవారికి, ఏళ్ళు అరిగిపోయిన వారికి అందరికీ కూడా ntr భరోసా పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ntr భరోసా పెన్షన్దారులకు సంబంధించి శుభార్త తీసుకొచ్చిందండి. సో ntr భరోసా పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.